రాజన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో podili పట్టణం జూనియర్ కళాశాల ఆవరణలో క్రికెట్ పోటీలు లాంఛనంగా ప్రారంభించారు. తొలుత జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ బీరం రాజమోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా క్రీడలు, ముగ్గులు పోటీలు, రక్తదాన శిబిరం ఏర్పాటు కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీరం రాజమోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. చాలా ఆహ్లాద ఆహ్లాదమైన వాతావరణంలో రెండు టీంలు చాలా సరదాగా మంచి స్పోర్టివ్ వాతావరణంలో ఆడటం జరిగింది. మధ్యాహ్నం రెండో మ్యాచ్ నిర్వహించడం జరుగుతుంది. గెస్ట్గా రిటైర్డ్ ఎంఈఓ యలమందరెడ్డి గారు జరగ రావడం జరిగింది. మన ప్రసాద్ గారి పీటీ ప్రసాద్ గారి నేతృత్వంలో రెండు టీంలు చక్కగా ఆడటం జరిగింది. సో ఇదే విధంగా ముందు ముందు రోజుల్లో కూడా అన్ని టీంలు చక్కగా పార్టిసిపేషన్ చేసి మంచిగా ఆడి ప్రతి టీము ఉత్సాహంగా పాల్గొనాలని కోరుతున్నాను. మా రాజన్న చారిటబుల్ ట్రస్ట్ తరపున నేను బీరం రాజమోహన్ రెడ్డిని. నేను ఈ ట్రస్ట్ ఎందుకు పెట్టానంటే మన ప్రాంతానికి నా విధంగా ఒక చిరు ప్రయత్నంగా ఏదో ఒకటి చేద్దామనే దృఢ దృఢ సంకల్పంతో నేను నిశ్చయించుకున్నాను. అందులో భాగంగానే మొట్టమొదటిగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మొదటి బహుమతిగా పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. రెండవ బహుమతిగా పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మూడవ బహుమతిగా ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆల్సో మా మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసరికి బ్లడ్ డొనేషన్ కార్యక్రమం. దీన్ని పద్నాలుగో తారీఖు ఆదివారం నిర్వహించడం జరుగుతుంది. దీనికి చీఫ్ గెస్ట్గా రెడ్ క్రాస్ చైర్మన్ ప్రకాష్ బాబు గారు రావడం జరుగుతుంది. మన ఎంఈఓ గారు శ్రీనివాస్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. ఎంఆర్ఓ గారు అశోక్ గారు అశోక్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. అదేవిధంగా పదిహేనో తారీఖు ముగ్గుల పోటీలు మహిళకి మహిళలకి నిర్వహించడం జరుగుతుంది. మన podili ప్రజలు అందరూ పాల్గొని మా యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి మా యొక్క చారిటబుల్ ట్రస్ట్ అనేదాన్ని మారు ప్రతి మారుమూల ప్రాంతానికి తీసుకెళ్ళి మా యొక్క ట్రస్ట్ తరపున మేము ఏదైతే చేయాలనుకుంటున్నామో దానికి మీ వంతు చక్కటి అవకాశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.